శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ఈ క్రోధీనామ సంవత్సరము సహజంగా పన్నెండు రాసుల వాళ్లకు కూడా ఎలా ఉంటుంది అనేటువంటి దాంట్లో పండుగ రోజు అందరికీ తెలియజేసుకున్నాం. కానీ అన్ని రాసుల వాళ్లకు కూడా చిన్న చిన్న
Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswararao and the clinic name is Neocare uh, Homeopathy.
ఇబ్బందులు ప్రతి వాళ్లకు ఉంటాయి సమాజంలో. అవి పెద్దగా భూతద్దములో చూసుకొని ఇంకా జీవితంలో ఏదో అయిపోయింది, ఇంకా మాకు ఏమీ జరగదు, మేలు జరగదు, ఇప్పటికే చాలా ఇబ్బందులు పడుతూ వచ్చినాము ఇన్నేళ్ల నుంచి, ఒక్కొక్క రూపాయి ఒక్కొక్క రూపాయి ఎత్తిపెట్టుకుంటూ వచ్చి చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నాము, లేదా ఒక ఇల్లు కొనాలంటే కొనలేకపోతున్నాము, లేదా ఇంకేదైనా ఒక ఉపకృతి చేసుకోవాలంటే చేసుకోలేకపోతా ఉన్నాము, ఆడపిల్లలు ఉన్నారే పెళ్ళిళ్ళు ఎలా చేయాలి అని, ఉద్యోగము కొడుకు మంచిది వస్తే బాగుంటుందని, ఇలా అనేక రకాల ఆలోచనలతో ఉంటారు ప్రజానీకం. సహజం అది. అయితే అన్ని రాసుల వాళ్లకు కూడా చాలా అనుకూలముగానే ఉన్నది. చిన్న చిన్న లోపాలు ఉంటే దాన్ని ఏదో మామూలుగా సర్దిద్దుకోవచ్చు. ప్రతిదీ డబ్బుతోనే సమస్య కాదు. ముందు మానవత్వం అనేటువంటిది చాలా అవసరము సమాజంలో. దాన్ని చూసుకొని ముందుకు వెళ్ళాలి. అందువలన ఇప్పుడు ఈ రాశి ఫలాలు అన్నీ కూడా ఎవరెవరికి ఎలా ఉన్నాయి, ఏ రాశి వాళ్ళకి ఎలా జరగబోతుంది ఈ సంవత్సరం అంతా అనేటువంటి విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. జయోస్తు. ధనుస్సు రాశి వారికి ఈ క్రోధీనామ సంవత్సరం అంతా కూడా ఎలా ఉంది అని మొన్న మనం ఉగాది పండుగ నాడు రాజపూజ్యత అవమానాలు, ఆదాయ వ్యయాలు చూసుకున్నారు. కానీ ఇప్పుడు నేను మళ్ళీ చెప్తున్నాను, ధనుస్సు రాశి వాళ్లకు చాలా అంటే చాలా యోగవంతముగా ఉన్నది. మీ మీద గురుత్వం పెరుగుతుంది, మిమ్మల్ని పూజ్యభావముతో చూస్తారు, మీరు చెప్పేటువంటి మాటకు విలువ పెరుగుతుంది, మీ వాక్కుకు పదింతలు వాల్యూ అనేటువంటిది పెరగడం జరుగుతుంది, మిమ్మల్ని గౌరవింపబడతా గౌరవించబడతారు అందరి చేత. మీరు మీకు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మిమ్మల్ని ఒక దైవాంశ సంభూతుడుగాను, లేదా ఇంట్లో కావాల్సినటువంటి పెద్దగాను, లేదా మీకు చెప్పంది ఏమీ చేయకూడదు అనేటువంటి నిర్ణయానికి రావటము కానీ ఇలాంటివన్నీ జరుగుతాయి. మీకు మీరే ఒక ఉన్నతమైనటువంటి ఆలోచనలతోనూ అడుగు వేసేటువంటిది ప్రతిదీ కూడా ఆచితూచి అడుగు వేయడం అనేటువంటిది జరుగుతుంది. గతములో లాగా ఇబ్బందులు లేవు మీకు. ఇప్పుడు ఒక ఉన్నతమైనటువంటి మహారాజబాట లాగా ఉన్నది మీకు. కనుక దాంట్లో వెళుతున్నాము కదా అని ఒక్కసారి మిమ్మల్ని మీరు గతాన్ని తలుచుకొని గతంలో చేసిన తప్పులు ఇప్పుడు చేయకుండా ఉండాలి అనేటువంటి భావనతో ముందుకు వెళతారు. దూరముగా ఉండేటువంటి ఆలోచన, దూరాలోచనలు మీకు బాగా పనిచేస్తాయి. దగ్గరి ఆలోచన సత్య ఫలితం కాదు. భవిష్యత్తులో ఏమి చేస్తే ఇప్పటి నుంచి బాగుంటుంది అనేటువంటి ఆలోచనలు చేసి చాలా దీర్ఘకాల దీర్ఘకాలికమైనటువంటి ఆలోచనలతో యోగవంతముగా మీ ఆలోచనలు ముందుకు వెళతారు గాక. అన్ని రంగాలలో ఉండేటువంటి వాళ్లకు చాలా యోగదాయకముగా ఉన్నది. ఏ వ్యాపారములోనన్నా ఉండని, ఏ ఉద్యోగములోనన్నా ఉండని, రాజకీయ రంగములో ఉండని, సినిమా రంగములో ఉండని, కళారంగములో ఉండని, ఎక్కడన్నా ఉండని గాక, ఎక్కడ ఉండినా మీకు యోగవంతమైనటువంటిదే ఉన్నది. ఇంకా మీకు పదవులు, పై పదవులు వచ్చేటువంటి యోగము కూడా ఉన్నది. మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను పరిశీలన చేసుకొని ముందుకు వెళితే మీకు యోగవంతముగా ఉంటుంది. జయోస్తు. ధనుస్సు రాశి వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగు క్రోధీనామ సంవత్సరము ఉగాది పండుగ నుండి ఈ సంవత్సరం అంతా ఎలా ఉంటుందో తెలుసుకుందాం. మూలా నక్షత్రము నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రము నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రము ఒక పాదము కలిసి ధనుస్సు రాశి. ఆదాయము పదకొండు, వ్యయము ఐదు, రాజపూజ్యత ఏడు, అగౌరవము ఒకటి. చాలా అంటే చాలా బాగుంది ధనుస్సు రాశి వాళ్లకు. ఇక్కడే తెలుస్తూ ఉన్నది. సంపదలు బాగా వస్తాయి, అభివృద్ధి ఉంటుంది మీ జీవితములో, ధనలాభము ఉంటుంది, కార్యజయం, ఏ కార్యక్రమము మీరు పట్టుకున్నా అది జయము కలుగుతుంది. వృత్తి లాభం, ఏ వృత్తిలో ఉండేటువంటి వాళ్లకు ఆ వృత్తిలో లాభం అనేటువంటిది ఉంటుంది గాక. కుటుంబ సంతోషం, కుటుంబములో అందరూ కూడా సంతోషముగా ఉండటం అనేటువంటిది జరుగుతుంది. బుద్ధి బలం, మీ బుద్ధికి బలం అనేటువంటిది పెరుగుతుంది. ఇప్పుడు మీరు ఏది ఆలోచన చేసినా దానికి బలము చేకూరుతుంది గాక, అన్నీ అనుకూలిస్తాయి గాక. ఎన్ని కష్టాలు ఉన్నా విజయము వైపే మీ యొక్క ప్రయాణము ఈ సంవత్సరము ఉండబోతూ ఉన్నది. మీ మాటకు విలువనిస్తారు, మిమ్మల్ని పూజ పూజనీయులుగా గౌరవిస్తారు. ఏ రంగములో ఉన్న వాళ్ళైనా సరే ఈ రాశి వాళ్లకు గౌరవిస్తారు మిమ్మల్ని. భూ క్రయ విక్రయాలలో జయము కలుగుతుంది, మీకు ఎక్కువ లాభాలు పొందుతారుగాక. అనూహ్యముగా కొన్ని యోగాలు అనేటువంటివి మీకు వాటంతటవే కలిసొచ్చేటువంటి విధానముగా ఉన్నది ఈ సంవత్సరము. ఆకస్మిక ధనలాభం అనేటువంటిది ఉన్నది. అనూహ్యముగా ధనము మీ చేతికి ఏదో ఒక రకంగా అందుతుందిగాక ఉన్నట్టుండి, ఎందుకంటే మీరు ఊహించిండరు ఇది నాకు వస్తుంది అని, కలలో కూడా అనుకోయిండరు. అలాంటి సందర్భములో కొన్ని మీరు మర్చిపోయి ఉంటారు. అలా అయినా సరే ఏదో రకంగా ఉన్నట్టుండి మీకు ధనం రావటం అనేటువంటిది ఖచ్చితముగా జరిగి తీరుతుంది. ఉద్యోగస్తులకు ఉద్యోగ ప్రాప్తి, ఆల్రెడీ ఉద్యోగాలు చేస్తూ ఉండేటువంటి వాళ్లకు ఉత్తీర్ణత, అలాగే దేవాలయాలు కట్టించడం ఈ రాశి వాళ్ళు, అలాగే అన్నదానాలు చేయటము, లేదా బ్రహ్మోత్సవాలలో విరివిగా పాల్గొనడము, ధార్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొనడము, నలుగురికి ఉపయోగపడేటువంటి పనులు చేయడము, ఇలాంటివన్నీ చేస్తారు ఈ సంవత్సరము ఈ ధనుస్సు రాశి వాళ్లకు. అలాగే అన్ని రంగాలలోనూ ఉత్తీర్ణత అనేటువంటిదే ఉంది కానీ ఎక్కడా కూడా ఇబ్బంది అనేటువంటిది చెప్పబడలేదు. మరి అందువలన ధనుస్సు రాశి వాళ్లకు కూడా చాలా బాగుంది అనే తెలియజేస్తున్నాను. విద్యార్థిని విద్యార్థులకు చాలా అంటే చాలా బాగుంది. వ్యాపారస్తులకు చాలా అనుకూలముగా ఉన్నది. సినిమా రంగములో ఉండేటువంటి వాళ్లకు కూడా అత్యంత యోగదాయకముగా ఉన్నది. రాజకీయ రంగములో ఉండేటువంటి వాళ్లకు ఖచ్చితముగా మిన్నాళ్ళు పడినటువంటి మీ శ్రమకు ఫలితముగా మంచి పదవి అనేటువంటిది దక్కబోతున్నది ఈ సంవత్సరము అనేటువంటిది తెలియజేస్తున్నాను. ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాలను ఒక్కసారి పరిశీలన చేసుకోండి. ఇంకా మంచి ఫలితాలు కావాలి మాకు అనుకునేటువంటి వాళ్లకు ఈ సంవత్సరము కాలభైరవుని యొక్క పూజలు చేసుకోండి, మేలు జరుగుతుంది గాక. జయోస్తు.